కొద్దిగా కట్ చేసింది. అవి లేకపోతే ఏం బాగుంటుంది?
కొత్తిమీర.
ఒక దాంట్లో వేసారు.
సువాసిని సువాసిని సువాసిని.
ఈరా బుడ్డమ్మ ఎడుతుంది. నువ్వు పెద్దోడు ఆడుకోదు, బుడ్డమ్మ ఆడుకోవద్దు, చెల్లి కదా ఆడుకొని.
వాడి మీద వాడి మీద వాడి మీద వాడి మీద.
బాబాయ్ మీద విసిరేయకూడదమ్మా.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు అయితే నేను మా తోడుకోళ్ళు అయితే ఇంకా డైలీ లాగా అయితే మీకైతే చూపిపోతున్నా అండి. ఇంక ఇప్పుడు దాకా నేను ఇంకా దీవెన కలిసి ఇంకా అంట్లో తోముకొని కసువ ఊడ్చుకున్నాము. ఇంకా చికెన్ ఫ్రై చేయడానికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే వచ్చేసి ఇంక శనగపిండి, సాల్ట్, కారం, పసుపు, అలానే కరివేపాకు, కొబ్బరి, అల్లం చిన్నులపాయ పేస్టు. ఇంకా చికెన్ అయితే శుభ్రంగా కడిగేసి ఇంకా గిన్నెలో అయితే తీసుకున్నామండి. ఇంకా దీవెన నువ్వు చేయాలి, మొత్తం కలిపి పెడతాను. మా దీవెన అయితే ఫ్రై చేసిద్ది. సరేనా? ముందుగా అయితే మొత్తం వేసుకొని కలిపేసి మొత్తం కలిపేసుకుందామండి.
రెండు తెచ్చానా?
వద్దులే, ఇంక మొత్తం అయితే వేసుకున్నాం కదండి. మొక్కకు పట్టేంత వరకు బాగా కలిపేసుకోవాలి.
రాజీ, దాంట్లో కొంచెం ఎగ్గెత్తే బాగుండేదేగా.
మొత్తం కలిపేసుకున్న తర్వాత వేస్తాను. మహేంద్ర వెళ్ళాడు కొట్టుకి, ఇంట్లో లేవంట.
సరే.
మొత్తం అయితే ఇంక ఈ విధంగా అయితే కలిపి పెట్టుకున్నాం కదండి. ఇంకా ఆయిల్ వేడవ్వాలి కదా, ఇంకా ముందుగా అయితే ఇంక మళ్ళీ బాండీలో ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ వేడయ్యే లోపు అయితే ఇంక ఇదైతే మనకి మొత్తం మొక్కకు పట్టిద్ది కదండి మసాలా మొత్తం అయితే. ఇలా చికెన్ ఫ్రై మహేంద్ర అడిగినప్పుడు నిమిషంలో చేస్తాను బావా అని చెప్పేసి త్వర త్వరగా చేసి అడిగాడు అనుకో ఎప్పుడన్నా, సరే బావా నాకు చేయాలి అనుకుండా సరే బావ చేస్తానని చెప్పి ఇలా చేసుకో.
తీసుకొచ్చాడు మహేంద్ర అయితే గుడ్డు కూడా బాలు కొట్టేసుకున్నా. గుడ్డు వేసిన తర్వాత మొత్తం అయితే ఇంక ఈ విధంగా కలిపేసుకొని ఇంకా గ్యాస్ మీద అయితే ఇంకా ఆయిల్ కూడా వేడి చేసుకుందామండి. చిన్నమ్మకి చీ చీ తీసుకో, అవే చీ పెట్టే చిన్నమ్మకి. తినకూడదు అది.
రాజీ, మా నాన్నమ్మకి భోజనం వడ్డించకూడదు.
బావా పెడుతున్నా. ఇంట్లో వేడి వేడిగా అయితే వెజిటేబుల్ పులావ్ అయితే అయింది కదా. ముందు ముందుగా అయితే ఇంకా అమ్మమ్మకి వేస్తున్నాను.
నాకొద్దమ్మా, నాకొద్దు పాప.
ఇగో నేను లేదు గుడ్డేసుకో కాలిద్ది.
ఆహా.
మహేంద్ర, బయట ఆడిపెట్టి మళ్ళీ బోరింగ్ కొడతాను పొద్దున్న, సరేనా? తీసురా, ఇంకో జోడైతే అయిపోయిందిగా. ఈ వీడియోది ఓకేనండి. అందరం తలా ఒక పని చేసుకుంటున్నాము. ఏమేమో ఇంకా బట్టలు మర్చేస్తుంది రాజకుమార్ ఏమో ఇంకా మా నాన్నకి భోజనం వడ్డిస్తుంది, మహేంద్ర ఏమో ఇంట్లో పని చేసుకుంటూ నీళ్ళు పోస్తున్నమాట తొట్టికి. బోర్ అయిపోయింది రా ఒకటి.
సరేనా? సువాసిని సువాసిని.
ఓకేనండి, ఆయిల్ అయితే బాగా వేడింది కదా, చికెన్ ఫ్రై అయితే చేసుకున్నాం. దగ్గర మొత్తం అయితే ఈ విధంగా ఫ్రై చేసుకుందాం అండి.
సరేనండి, మనకైతే ఇంకా చికెన్ ఫ్రై అయితే అవ్వచ్చింది కదా, మొత్తం తీసేసుకుందాం.
ఏమన్నారు? ఇష్టం, ఎందుకంటే అది చినిగిపోయిందిరా గాలిస్తున్నా కూడా. సరే మడతేస్తాను, దాచి పెట్టుకోను మరి.
ఇంకా ఫ్రై చేసుకున్నది మొత్తం అయితే ఇంకా అలా వేసుకుందాం.
పాపం మళ్ళీ రాదు ఇంట్లో వేద్దాన్ని లేదా ఏం నవ్వుతుందా?
చికెన్ ఫ్రై చేయడం అయితే మొత్తం అయిపోయినట్టేనండి. బావకి ఇంకో వాళ్ళకి ఇద్దాం, మహేందర్ అక్కి వాళ్ళకి.
లోపల బయట పోయిపో, పట్టుకుని అట్టునే తీసుకుంటూ పోరా. అయిపోయినట్టేగా మొత్తం నీళ్ళు పోయడం.
బకెట్ దించేస్తే అయిపోయింది.
ఇంకో బయట పట్టింది కదా దాంట్లో పోయి, ఆ బయట కూడా నీళ్ళు, ఆ బయట పట్టింది కదా తొట్టులో పోయి. పోమా బాత్రూంలో కూడా ఇంకా ఖాళీ బకెట్లు ఉంటే అన్నిటికి నీళ్ళు పోసాయి, సరేనా? పక్కన పెట్టి.
అది
మహేంద్ర, మొత్తానికి నీళ్ళు పోయడం అయిపోయిందిగా, తొట్టి పోసేసావుగా, బాత్రూమ్ కూడా పెట్టావుగా. ఇంకా మరి ఈ బ్యానర్ ఉంది కదా, ఈ బ్యానర్ మీ పెళ్లి బ్యానర్ కానీ ఇంకా మీ పెళ్ళి అయిపోయింది కదా, మళ్ళీ చేసుకుంటారా? ఇదిగో ఇగో ఈ గ్రీన్ మ్యాట్ ఉంది కదా, ఈ గ్రీన్ మ్యాట్ మొత్తం చినిగిపోతుంది గాలికి, ఇది కూడా కడదాం, బాగుండిద్ది, సరేనా? మనకి ఇప్పుడు యూజ్ ఉండదు కదా ఇది, ఓకేనా? పెద్దింటి వారి పరిశుద్ధ వివాహం, వివాహ ఆహ్వానం, మహేంద్ర దీవెన. ఏరా మరి కటింగ్ చేసి ఇటు సగం ఇటు సగం అంటిద్దాం, మీరు రోజు రోజు చూసుకోవచ్చు మిమ్మల్ని. ఏమంటారు? మీ ఇష్టం.
ఎందుకంటే అది చినిగిపోయిద్దిరా గాలి వచ్చినా కూడా. సరే మడతేసుకుని దాచి పెట్టుకోండి మరి. మా మహేంద్ర వాడికి ఇష్టం లేదంటలే అండి.
ఎందుకురా దాచిపెట్టి
ఇష్టం లేదా? ఏం నవ్వుతాడు ఈడు?
చెప్పుడేంటి?
ఇష్టం లేదు.
ఏం చేస్తావా?
మరి అది చెప్పరాదు, వాడు దాచి పెట్టుకున్నాడు అంటలే.
పెట్టి మీనేసుకో.
అమ్మా
అది బొమ్మ
మా చిన్నమ్మ మేము మా బాబు ఏమనుకున్నామండి, ఇటు గ్రీన్ మ్యాట్ ఇది పాడైపోయింది కదా, ఇది రెండు ముక్కలు చేసి అంటిద్దామని చెబితే ఇంకా దీవెనకి అలానే మహేంద్ర బాబుకి ఇద్దరికి ఇష్టం లేదంట చంపటం.
బ్యానర్
ఉంచుకొని ఒక నెల వాళ్ళు ఉంచుకుంటారు.
మడత లేకుండా మడత వేయండి, మడత లేకుండా. అరే
టైట్ లాగండి.
అది ఆడ మధ్యలో వస్తుంది మడత.
రాజీ రాజకుమారి వడ్డించాక అందరికీ. నా ప్లేట్ ఏది? ఇదా? దీవెన భోజనం చేయండి, తినరా మహేందర్?
తినలేవా? తినలేవంటే ఒక పక్కన ప్లేట్ లేదు.
ఓకేనండి. ఇంకా చికెన్ ఫ్రై, అలానే ఇంకా వెజిటేబుల్ బిర్యానీ అంటే వెజిటేబుల్ పలావు, తర్వాత వచ్చేసి ఇంకా గ్రేవీ కర్రీ చికెన్.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.